పనికి తగ్గ వేతనం, పనికి తగ్గ వేతనం.
మొండి వైఖరి, జగన్ మొండి వైఖరి, పని భారం, ఇరవై ఆరు వేలు వేతనం, ఇరవై ఆరు వేల వేతనం, పని భారం, పని భారం, పని భారం.
చేతులు పైకి జనాల. ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు.
కార్యక్రమం కొనసాగుతుంది. దీనిలో ప్రధానంగా మన యొక్క సంఘీభావం తెలియజేయడానికి ఇక్కడున్న రాజకీయ పార్టీల నాయకులు వచ్చి ఉన్నారు. వారందరినీ కూడా వాళ్ళ యొక్క సందేశాన్ని వాళ్ళ నుంచి మనం మద్దతు కోరుతున్నాము. ప్రతి ఒక్కరు ఎవరు సపోర్ట్ ఇచ్చినా కూడా మనం తీసుకుంటాము. ఎవరిని కూడా వేరే రకంగా చూసే పరిస్థితి లేదు. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినా, బీజేపీ వాళ్ళు ఇచ్చినా, ఈవెన్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇచ్చినా, తెలుగుదేశం వాళ్ళు ఇచ్చినా ప్రతి ఒక్కరిని సహకార సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా కాంగ్రెస్ నుంచి ఇస్మాయిల్ గారు రెండు మాటలు మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాం.
ఊరు మెయిన్ డిమాండ్ చెప్పేయమ్మా.
నా పేరు రమణమ్మ. నేను అంగన్వాడీ కార్యకర్తను, ఏఐటీసీ తరఫున కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మేము గత నలభై ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వాన్ని మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వమని, పెన్షన్ గ్రాడ్యుటీ పెంచమని, అవతర ఇతర రాష్ట్రాల కంటే కూడా తెలంగాణ సైడు ఇప్పుడు పద్దెనిమిది వేలు ఇస్తున్నారు సార్. జగన్ గారికి మేము మా విన్నపం ఏంటంటే, అవతల ప్రభుత్వానికంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్నారు. మీరు ఇచ్చిన మాటే నిల.
నా పేరు బై ఆశీర్వాదం, ఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీ, ఐఎఫ్టియు, సిఐటి ఆధ్వర్యంలో నడికి మరి ఏదైతే అంగన్వాడీ సంఘాలు ఉన్నాయో మరి కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరికి నిరసనగా మరి డిమాండ్స్ కొన్ని ప్రభుత్వం ముందు పెట్టారు. మరి డిమాండ్ పరిశీలించకపోగా వాళ్ళని భయభ్రాంతులు గురి చేయడానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్ర చేస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నంద్యాల పార్లమెంట్ శ్రీశైలం నియోజకవర్గం కో ఆప్షన్ మెంబర్ నేను. మన అక్క చెల్లెమ్మలు నెల రోజుల నుంచి ఈ సమస్యల గురించి పోరాడుతున్నారు. ఈ చెవిటి ప్రభుత్వానికి చెవులలో పట్టం లేదు. రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇలా సమస్యలు పరిష్కారానికి ముందుగా మాట్లాడి దాని గురించి కేంద్రానికి మా అధి అధిష్టానానికి తెలిపి ఇలా సమస్యల పరిష్కారం ఏమున్నా కానీ సుహాసంగా చేస్తామని నేను నా మాట.
ఉపాధ్యక్షుడు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి గత రెండు మూడు రోజుల నుంచి అంగన్వాడీ వర్కర్సు మరియు హెల్పర్సు నిరసన సమ్మెకి దిగారు. మరి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు కానీ నిద్ర వీడట్లేదు. ముందు ఆ నిద్ర వీడి వీరి సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై ఉంది. మరి అలాగే ఆయన తన మేనిఫెస్టోలో వీళ్ళకి మినిమం వేతనం కనీసం ఇరవై ఆరు వేలు ఇస్తా అని వాగ్దానం ఇప్పటికీ ఉంది.
వెంకటేశ్వర్లు, భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు, శ్రీశైలం మండలం శాఖ. ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు ప్రజలకి మంచి సర్వీస్ ఇస్తూ, ప్రజల మన్న మన్ననలు పొందుతూ ప్రభుత్వానికి సేవ చేస్తున్నటువంటి ఒక సంస్థ అనొచ్చు దీన్ని. అలాంటి సంస్థకు ఇప్పుడున్నటువంటి వైసీపీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వారు కోరుతున్నటువంటి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, అలాగే వారి ఉద్యోగాలని పర్మనెంట్ చేయాలి, అలాగే వారి ఇంట్లో ఏదైతే